Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చాయండి. సో అందరికైతే గుడ్ న్యూస్ అనుకోవచ్చు. కాకపోతే ఈ రోజు సోమవారం రోజున ఎంతమంది రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల అయ్యాయి, అలాగే రేపు వచ్చేసి మనకైతే మంగళవారం రోజున ఎంతమంది రైతన్నలకైతే రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళకైతే ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తుంది అనే విషయాలు కూడా మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. ఎందుకంటే చాలామంది రైతన్నలకైతే మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి మనకైతే ప్రత్యేకంగా అడగడం అయితే జరుగుతుందండి. అసలు ఎందుకు ఇంతసేపు లేట్ అయితే చేస్తున్నారు? గత ప్రభుత్వం ఉన్నప్పుడు మనకి ఎకరాల వారికి అయితే బాగా అయితే వచ్చారు. మనకి ఈసారి వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ జిల్లాల వారిగా అలాగే మండలాల వారిగా ఎందుకు పెట్టారని చాలామంది అడుగుతున్నారండి. సో మొత్తానికి వచ్చేసి మనకి రేపు ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే ఈ రోజున ఎంతమందికి అయితే డబ్బులు అయితే విడుదల అయ్యాయి అనే విషయాలు కూడా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. మన ఛానల్ అయితే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైతే ఉంటారో రైతన్నలు వచ్చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం రైతు భరోసా సంబంధించిన తొలి విడుదల డబ్బులు విడుదల చేస్తామని గతం నుంచి మనకైతే అప్డేట్ అయితే ఇచ్చే విషయం అందరికీ తెలుసు కదా. అదేవిధంగా మనకైతే మొన్న జనవరి 26వ తారీఖున వచ్చేసి రైతు భరోసా పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగింది కదా. సో ఈ రైతు భరోసా పథకం ప్రారంభించిన తర్వాత తొలిసారిగా వచ్చేసి మనకైతే తొలి విడత డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. దాదాపు మనకైతే మొదటి వారంలోనే ఒక 16 లక్షల మంది రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. సో ఈసారి ఎంతమంది రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే రేపు వచ్చేసి ఎంతమందికి అయితే డబ్బులు అయితే జమ అవుతున్నాయి వారి ఖాతాలో అనే విషయాలు కూడా తెలుసుకుందాం. మొత్తంగా మన తెలంగాణలో 70 లక్షల మంది రైతన్నలు అయితే ఉన్నారు. 1,59,00,000 ఎకరాలు అయితే సాగు చేసే భూమితో పాటు అన్ని భూములు అయితే ఉండడం అయితే జరిగింది. వీటన్నిటికి వచ్చేసి రైతు భరోసా ఇవ్వడానికి దాదాపుగా మనకి 9,000 పైగా కోట్ల రూపాయలు అనేది ఖర్చు అవుతుంది. మనకైతే గతంలో అయితే చెప్పారు కదా, ఆ డబ్బులు కూడా మనకైతే వెంటనే విడుదలైతే చేశారు. కానీ మనకైతే ఎకరాల వారికి కాకుండా వచ్చేసి జిల్లాల్లో ఉన్న మండలాల్లో వచ్చేసి మనకైతే డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నారంటే ప్రత్యేకంగా అందరికైతే ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని జిల్లాల్లో కొంతమందికి, అలాగే మరికొన్ని జిల్లాలో ఆ విధంగా మనకైతే సెలక్షన్ లిస్ట్ వచ్చిన తర్వాత వాళ్ళైతే విడుదలైతే చేస్తున్నారు. సో రేపు వచ్చేసి మనకైతే ఇటు చూసుకుంటే ఖమ్మం కానీ దాంతోపాటు వరంగల్ అయితే అదేవిధంగా మనకైతే కరీంనగర్, నల్గొండ ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. నిర్మల్ సైడ్ అలాగే రంగారెడ్డి, శంషాబాద్ అటు సైడ్ ఉన్న రైతులకైతే ఆల్రెడీ అయితే వచ్చింది. సో ఈసారి వచ్చేసి మనకైతే ఈ జిల్లాలో ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రేపు వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఎవరైతే రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న రైతన్నలు అయితే ఉంటారో ఈ జిల్లాలో ఉన్న వారైతే రేపైతే డబ్బులు వచ్చిన తర్వాత వీడియో కింద కామెంట్ అయితే చేసి మన ఛానల్లో ఉన్న రైతులకైతే మీరైతే చెప్పండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్ అయితే.